హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇంకా ఇదేంటంటే థర్స్డే వ్లాగ్ అండి, అంటే ఇవాళ అనమాట. ఇంక ఇవాళ మార్నింగే అన్ని పనులు అయిన తర్వాత, అంటే ఇంకా కొన్ని పనులు బ్యాలెన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా ఫస్ట్ చిన్నుకైతే హాట్ వాటర్ పెట్టానండి పొయ్యి మీద. అది మరిగిన తర్వాత చిన్నుకైతే స్నానం చేయించేసి పడుకోబెట్టేశాను. ఇంకా టైం అయితే వచ్చేసరికి పన్నెండు అయ్యిందండి. ఇప్పుడు ఇంకా నేను తినలేదు కూడా, పూజ చేసుకోవడానికి లేట్ అయ్యింది. చిన్నునైతే పడుకో చిన్నుని అసలు పడుకోబెట్టకూడదని అనుకుంటున్నాను, కానీ స్నానం చేయించగానే వాడు నిద్రపోతున్నాడు అనమాట. ఎందుకంటే అలవాటు అయిపోయింది కాబట్టి. ఎందుకు పడుకోబెట్టకూడదు అంటున్నానంటే, భోజనం తినిపించేసిన తర్వాత పడుకోబెడితే నాలుగున్నర మూడున్నర ఆ టైంకి లెగిస్తాడు కదా అని అయితే అనుకుంటున్నాను. కానీ ఒక్కసారి మాత్రమే అలా పడుకున్నాడు అనమాట. ఇంక మళ్ళీ అది కంటిన్యూ చేయట్లేదు వాడు కూడా. మార్నింగ్ స్నానం చేయించిన వెంటనే వాడికి బాబుకి కూడా నిద్ర వచ్చేస్తుంది అనమాట. ఇంకా మనం కూడా ఇబ్బంది పెట్టకూడదు కదా. ఇంకా పన్నెండు అయ్యింది కదా, ఇంకా మళ్ళీ ఒక గంటన్నర రెండు గంటలు వాడు లేస్తాడు. లేచేసరికి కొంచెం భోజనం రెడీగా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి బాబు కోసం మొన్న హాస్పిటల్కి వెళ్ళినప్పుడు పాలకూర తీసుకొచ్చాను కదండి. మొన్న అయితే పెట్టాను, మధ్యలో వన్ డే గ్యాప్ ఇచ్చాను అనమాట. మళ్ళీ ఇప్పుడైతే పెడుతున్నాను. పప్పు బియ్యం అయితే నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇంకా పాలకూర అయితే శుభ్రంగా చిన్న చిన్నగా ముక్కలుగా గిల్లుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. తీసుకున్న దాన్ని ఇంకొక పెద్ద ప్లేట్లోకి అయితే తీసుకుని ఇసుక ఏమైనా ఉన్నా కొంచెం కిందకు దిగిపోద్ది కదా అని ఒక నాలుగు మూడు సార్లు అయితే కడుక్కున్నాను, క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. శుభ్రంగా కడిగేసిన తర్వాత అది మళ్ళీ ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నానండి. ఇంకా ఇవాళ మార్నింగ్ అయితే పాలు మా అత్తయ్య ఏం చేశారంటే, ఎప్పుడూ ఆవిడ మరగపెడతారు కదా నేను కిందకి వెళ్ళేసరికి, ఇవాళ కూడా అలానే మరగబెట్ట పెడదామని వేశారో ఏంటో మరి, అసలు పెట్టినట్టే గుర్తులేదనుకుంటా ఆవిడకి. వేసేసిన ఆవిడ ఏం చేశారంటే ఇటుకల లోడ్ వస్తుందని ఫోన్ చేస్తే అక్కడికి వెళ్ళిపోయారు. ఎందుకంటే ఇంటి దగ్గర ఇటుకలు దింపుతున్నారనమాట. అక్కడ ఒక మనిషి ఉండి లెక్క పెట్టుకోవాలి, ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు కదా అని చెప్పి ఈవిడైతే వెళ్ళారనమాట. వెళ్ళిన ఆవిడ ఏం చేయాలి, గుర్తుపెట్టుకున్న ఆఫ్ చేసి వెళ్ళాలి. మొత్తం పాలన్నీ స్టవ్ పాలు అయిపోయినాయి అనమాట. పాలు పోతే పోయినాయి కానండి, మేము గ్యాస్ అయితే కొత్తగా నిండు బండ పెట్టి మూడు రోజులు అవుతుందనమాట. పొగలు వస్తుంది కిటికీలోంచి. నేను కొంచెం వెళ్ళడం లేట్ అయినా సరే ఏదైనా ప్రమాదం జరుగుతుంది అనమాట. ఇదేంటంటే మనం గ్యాస్తో కొంచెం చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి కదా. ఎప్పుడు ఆవిడ ఒక స్ట ఇటువైపు పోయి వెలిగిస్తారు, అటువైపు వెలిగించరు అనమాట. అటువైపు బ్లాక్ అది ఉంటుంది కదా తిప్పేది, అదైతే ఊడిపోయింది, అదైతే ముట్టుకోరు ఆవిడ. అసలే స్టవ్ వెలిగించడం అంటే ఆవిడకి భయం. అలాంటి ఆవిడ ఎలా మర్చిపోయిందో తెలియదు. ఎప్పుడు అంతే గిన్నెలు మార్చేయడం, పాలు పెట్టి మర్చిపోవడం ఇలా ఎక్కువ జరుగుతుంటుంది అనమాట మా ఇంట్లో. ఇంకా బయట పొయ్యి దగ్గర కూర్చుని పాలు మరగపెడుతున్నారనుకోండి, అవి కూడా మర్చిపోతారు. ఇంటి దగ్గరే ఉన్నా కూడా ఆవిడకి అసలు గుర్తే ఉండదన్నమాట. ఇంకా పొయ్యి మీద అలవాటు అయిపోయిన వాళ్ళు స్టవ్ మీద పెట్టి అలవాటు అయితే పెట్టుకోలేరనమాట. ఇంకా అందరింట్లో ఇలానే మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి కదా, ఇంకా చెప్పలేము. వాళ్ళకి ఎన్ని నాలుగు మూడు సార్లు చెప్పినా మా అత్తయ్య ఇలానే చేస్తారు. ఇంకా చిన్నుకైతే ఇక్కడ పప్పు బియ్యం అయితే కడిగి పెట్టాను కదండి, దాంట్లో అయితే పాలకూర వేసేసి ఇంకా కొంచెం పసుపు, కొంచెం జీలకర్ర, అలానే కొంచెం పచ్చిమిరపకాయలు ఏమి వేయట్లేదు అనమాట. ఇంతకుముందు వేసేదాన్ని, ఇప్పుడు చిన్నుకైతే జ్వరంగా ఉంది కదా, కొంచెం ఎందుకు కడుపులో ఏమైనా ఇబ్బంది అవుతుందేమో అని చెప్పి ఇంకా వెల్లుల్లిపాయ రెబ్బలు అయితే వేస్తున్నాను అనమాట.
అలానే సా టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసేసాను. కొంచెం తొందరగా ఉడకడానికి ఒక రెండు చుక్కలు ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇంకా మార్నింగే అన్నం అయితే వండేసామండి. ఇంకా పని దగ్గరకు కూడా తీసుకెళ్ళిపోయారు మేస్త్రి అయితే, ఇద్దరు మేస్త్రీలు చేస్తున్నారు కదా. మళ్ళీ కొంచెం అన్నమే ఉంది కదా, ఇంకా రెండో ట్రిప్ అయితే వండుకుంటున్నాను అనమాట. రెండు గ్లాసులు వేసుకొని మళ్ళీ గమ్మున ఎందుకు ఎవరైనా వచ్చినా కూడా అన్నం లేకుండా అయిపోద్ది కదా అని చెప్పి ముందుగానైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా గ్యాస్ పొయ్యి కూడా క్లీన్ చేసేసుకొని మార్నింగ్ పాలు పొంగిపోయి అదే గిన్నె మాడిపోయింది కదండి, ఆ పాలు గ్యాస్ కింద అలానే ఉండిపోయినాయి అనమాట. అవన్నీ అయితే క్లీన్ చేసేసుకొని గ్యాస్ కూడా శుభ్రంగా కడిగేసుకున్నాను. ఇంకా వచ్చేటప్పుడు ఇవాళ పూజ చేసుకోవడానికి అది దండం పెట్టుకుంటున్నప్పుడు దీపారాధన చేసుకుని నేను వచ్చి కొబ్బరికాయ కొట్టుకుంటానులే అన్నారనమాట మా ఆయన గారు. ఇంకా ఎలానో అన్నారు కదా, వచ్చేటప్పుడు పాల ప్యాకెట్ తీసుకురండి అంటే ఆయన పెద్ద పాల ప్యాకెట్ తీసుకొచ్చారనమాట. ఇంకా నాకు ఎప్పుడూ ఇలాంటి కోరిక అయితే కలగదనమాట. కొబ్బరికాయ చూసినప్పుడు దేవుడి దగ్గర కొబ్బరికాయ కొట్టాం కదా, అది చూడగానే పచ్చడి చేసుకుంటే బాగుంటుంది అనిపించిందండి. నా ఆశకు తగ్గట్టుగా సిచ్యువేషన్ కూడా అలానే ఉందనమాట. అదేంటంటే అన్నీ రెడీ చేసుకున్నాను. కొబ్బరికాయ ముక్కలు కట్ చేసి టమాటాలు ఇవన్నీ వేపుకుని తాలింపంతా పక్కన పెట్టుకునేసరికి మిక్సీ అయితే పనిచేయడం మానేసింది. ఇంకా రోట్లో రుబ్బుదామని బయటికి వెళ్ళి చూస్తే అదేమో బండగా ఉంటుంది బరువుగా, పైన పిడి ఉంటుంది కదా అదేమో ఊడిపోతుంది అనమాట. ఇంక ఇది సంగతి కాదని చెప్పి ఎదురుగుండా వాళ్ళ ఇంటికి వెళ్ళి మిక్సీ చేసుకుని అయితే వచ్చాను. ఇంకా పచ్చడి అయితే తాలింపు పెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. ఈలోపు మా బాబుని ఆ ఎదురుగుండా వాళ్ళ అమ్మాయి పడుకున్నారనమాట. ఇంకా పనులన్నీ పూర్తయ్యేసరికి వన్ టెన్ అవుతుందండి టైము. ఇంకా నేను లేట్ ఇవాళ అయితే టిఫిన్ తినలేదు కదా, ఇంకా టీని అది తాగాను కదా మార్నింగే ఒక పదకొండున్నర ఆ టైంకి. ఇంకా మళ్ళీ కొంచెం టీ అయితే తాగుదామని చెప్పి పాలు తెచ్చారు కదా మా హస్బెండ్, కొంచెం టీ అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా సైడ్లోనే అన్నం అది ఉడుకుతూ ఉండగానే సైడ్లోనే నేను గిన్నెలన్నీ తోమేసుకున్నానండి. బయట కూడా మామిడికాయ ముక్కలు రెండో ట్రిప్ కోసం కదా, అది మళ్ళీ బకెట్తో అయితే ఎండలో పెట్టాము. ఇవాళ ఎండ ఒక మాదిరిగానే ఉందని చెప్పాలి, మరీ అంత ఎక్కువగా అయితే ఏమీ లేదు కదా. ఇంకా టీ అయితే పెట్టుకుని ఇంకా పై పైకి అయితే వచ్చేసానండి. ఎందుకంటే పైన పని ఉంది ఇప్పుడు, కింద పని అయ్యింది కాసేపు కూర్చుందాము అంటే ఖాళీ ఉండదండి, పైన పని అనమాట. ఈ పని అంతా నాకు బాబు పడుకున్నప్పుడే చేసుకోవడం అవుతుంది, లేదంటే వాడితో పరుగులు ఉరుకులే సరిపోతుంది అనమాట. ఇంకా పైకి వచ్చి టీ తీసుకుని ఆ బన్ను ముంచుకుని తింటున్నాను అనమాట. మీలో ఎంతమందికి బన్ను బ్రెడ్ అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అనమాట బన్ను. ఇక్కడైతే అంతే అన్ని షాప్స్లోని ఫ్రెష్గానే ఉంటాయి కదా బేకరీస్లో, కానీ ఇక్కడ ఏంటంటే అప్పటికప్పుడు చేసి ట్రేస్లో పెడతారనమాట. అవి తీసుకొస్తారు మా హస్బెండ్. నాకు చాలా ఇష్టం బన్ అంటే. ఇంకా అది తినేసి కాసేపు అలా కూర్చున్నానండి. ఏదైనా చిన్న సౌండ్ వచ్చినా మా బాబు లేస్తాడనమాట. ఇంకా అందుకే ఇటుపక్క డోర్ అయితే వేసేసి నేను బయట అయితే కూర్చున్నానండి. కాసేపు అయితే అలా చల్లగాల్లో అయితే కూర్చొని కాళ్ళుకి ఆయిల్ అయితే రాసుకున్నానండి. పగిలిపోతుంది అనమాట పనికి మట్టిలో తిరగడం వల్ల. ఇంకా బట్టలు అయితే నానబెట్టుకుంటున్నాను, చిన్నవి వేరేగా మావి వేరేగా. ఇంక ఈ బట్టలు అయితే ఇప్పుడు ఉతుకుని ఉతికితే నైట్కి అయితే ఉతుకుతాను. మళ్ళీ సాయంకాలం పనులు అయితే మొదలు పెట్టుకోవాలి. ఇంకా రెస్ట్ అనేది ఉండదన్నమాట. ఇంకా ప్లీజ్ కొత్తగా మన ఛానల్ చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వ్లాగ్ అయితే ఇంతేనండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం.